దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనము కాపాడబడుతున్నాం. ముఖ్యంగా భయంకరమైన దినాల్లో మనందరము సజీవంగా ఆయురారోగ్యాలుగా బ్రతికి ఉన్నామంటే కేవలము దేవుని కృప. దేవునికి ఏమి ఇచ్చినా ఆయన రుణం మనం తీర్చుకోలేము. అంతా బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక నీ పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచుము. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. నీ స్వబుద్ధి, నీ సొంత నిర్ణయాలు, నీ సొంత ఆలోచనలు విడిచిపెట్టేయాలి. ఎంతోమంది సొంత నిర్ణయాలు తీసుకొని అనేక ఇబ్బందులకు గురైపోయారు. సంసోను తన సొంత నిర్ణయాన్ని తీసుకొని తిన్మాతనకు వెళ్ళి అక్కడ ఒక అమ్మాయిని చూసి ప్రేమించి వివాహం చేసుకున్నారు. కానీ అక్కడ వచ్చిన శ్రమ చేత మరలా ఆమెను విడిచిపెట్టి కోపమించి ఇంటికి వెళ్ళిపోయారు. ఈలోపు ఆ అమ్మాయి తండ్రి ఇంక ఇతను రారనుకుని వేరొకరికి చేస్తే అతను మరలా తిరిగి వచ్చారు. అక్కడ ఆమె అలా జరిగిందని తెలిసి మరి ఫిలిస్తీన్లతో ఎన్నో మరి కష్టాలు అనుభవించి ఫిలిస్తీన్ని కొట్టి హతమార్చి సంసోను చివరికి దెలీలా అనే ఆమె చేతిలో పడి తన జీవితాన్ని పూర్తిగా పతనం చేసుకున్నారు. సొంత నిర్ణయాలు ఏండి. మరి మనం సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. దేవుని చిత్తానికి మనం లోబడాలి. దేవుని చిత్తాన్ని కోరుకోవాలి. తన స్వబుద్ధిని ఆధారము చేసుకునేవారు ఎప్పటికీ కూడా మరి నిర్ణయాల వల్ల పనికిరారు. సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. యోనా కూడా అలాగే చేశారు. దేవుడు నినివేకి వెళ్ళు అంటే తర్షీకి వెళ్ళిపోయాడు అతను. తర్షీలో మరి అతను ఎంతో క్షేమంగా ఉండొచ్చు అనుకున్నారు. కానీ ఓడ ప్రయాణంలో భయంకరమైన పరిస్థితి వచ్చింది. ఓడ పగిలిపోయే పరిస్థితి వచ్చింది. వారందరూ భయపడి యోనాను లేపి ఏంటి పరిస్థితి అంటే అంతా చెప్పినప్పుడు అతన్ని మరి నేనేం చేయమంటావు, మరి జీవముగల దేవుని చేతిలో వాడిని నేను అన్నప్పుడు మరీ భయపడి మరి ఏం చేయాలి అంటే నన్ను ఎత్తి సముద్రంలో వేయండి, ఈ కీడు తప్పిపోద్దన్నారు. ఏండి అతను సముద్రపు లోయలో ఉన్నాను అనుకుని చేప కడుపులో ఉండి ప్రార్థించినప్పుడు దేవుడు ఆలకించారు. దేవుడు విడిచిపెట్టలేదు. మరలా అతన్ని తిరిగి నినివేకి తీసుకెళ్లారు. ఏండి మరి మనందరి జీవితాల్లో మన సొంత నిర్ణయాలు ఎప్పుడు కూడా మరి మంచిది కాదు. తన స్వబుద్ధిని ఎవరు కూడా ఆధారం చేసుకోకూడదు. నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవా యందు నమ్మిక ఉంచుము. మరి నీ జీవితంలో దేవుని యందు నమ్మిక ఉంచాలని కోరుకుంటున్నావా? దేవాతి దేవుని మీద విశ్వాసాన్ని కలిగి ఉన్నావా?
ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉండు. చాలాసార్లు నీకు నీవు నిర్ణయం చేసుకొని తొందరపడిపోయి చిక్కులకు గురైపోకు, శోధనలకు గురైపోకు. పవిత్రమైన హృదయం కలిగి నిదానంగా ఆలోచించు, దేవునిపై ఆధారపడు, విశ్వాసాన్ని కాపాడుకో. మరి ఎంతో భక్తి కలిగినటువంటి యోబుని చూస్తే అతనికి ఎన్ని శ్రమలు వచ్చినా యథార్థతను వదలలేదు. అలా నువ్వు యథార్థతగా జీవించు, దేవుని ఆశీర్వదిస్తారు. అందరూ బాగున్నారు కదండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్నావు. నీ దయ, నీ కరుణ, నీ జాలి నీకు స్తోత్రాలు. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి తండ్రి. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. అంతటా అందరూ కూడా క్షేమం కోరుకుంటున్నారు ప్రభువా. నీ క్షేమాన్ని ప్రజలందరికీ దయచే ప్రభా. నీ ఆశీర్వాదాలు, నీ మేళ్ళు, నీ దీవెనలు ప్రతి బిడ్డకి దయచే మీ నామం గొప్ప చేసుకోండి. ఎవరు ఏ హృదయంలో వాంఛ కలిగి ఎలాంటి ఇబ్బందుల చేత నీ వైపు చూస్తున్నారు, ఏ సునాములు ఇప్పుడే విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని మహిమ పొంది శక్తి గలేసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.